Christmaske స్పెషల్గా చేసుకునే ప్లమ్ కేక్ని మనం ఈరోజు సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనిలో ఎటువంటి ఎగ్స్, ఆయిల్, బటర్, అలాగే ఎటువంటి ఫ్లోర్ అంటే మైదా, గోధుమ పిండి, ఆఖరికి పంచదార కూడా లేకుండా ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. ఇది తింటే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీతో పాటు చాలా బలాన్ని కూడా ఇస్తుందన్నమాట. జనరల్గా ప్లమ్ కేక్కి ముందు ప్రిపరేషన్స్ చాలా ఉంటాయి. అలా కాకుండా మనం ఈరోజు ఇన్స్టెంట్గా తయారు చేసుకుందాం. ఈ హెల్దీ ప్లమ్ కేక్ని తయారు చేయడం కోసం నేను మైదా, గోధుమ పిండి బదులుగా బియ్యాన్ని వాడుతున్నాను. ఇవి మనం ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే బియ్యము. ఈ విధంగా ఒక రెండు కప్పులు బియ్యాన్ని తీసుకోవాలి. నేనైతే కనుక సోనా మసూరి రైస్ని వాడుతున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం రెండు మూడు సార్లు మంచిగా వాష్ చేసుకోవాలి. అప్పుడు మనకేమన్నా పైన ఉన్న స్టార్చ్ అదంతా కూడా పోతుంది. ఈ Plumcakerecipe చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా శుభ్రం చేసుకున్న రైస్లో తగినన్ని నీళ్లు అంటే బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకుని మనం దీనిని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదంటే మీకు టైం ఉంటే రాత్రంతా నానబెట్టుకున్నా కూడా బాగుంటుంది. ఈ ప్లమ్ కేక్ స్పెషల్ ఏంటంటే దీనిలో మనం చాలా చాలా ఎక్కువ క్వాంటిటీలో డ్రై ఫ్రూట్స్ అలాగే నట్స్ని వాడతాము. చూడండి, నేనైతే కనుక ఈ విధంగా ఒక గుప్పెడు నట్స్ తీసుకున్నాను. వాల్నట్స్, బాదం, పిస్తా, కాజు, ఈ విధంగా మనం అన్ని రకాల నట్స్ని వాడతాము ఈ ప్లమ్ కేక్లో. లేదంటే కనుక మీ ఇంట్లో ఏ నట్స్ ఉన్నా కూడా అవి వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకుందాం. మరీ అలా డైరెక్ట్గా వేసేస్తే తినేటప్పుడు కాస్త ఇబ్బంది కదా. అలాగని మరీ సన్నగా చాప్ చేసుకునే అవసరం లేదు, కొంచెం రఫ్గా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా మనం రఫ్గా కట్ చేసుకున్న నట్స్ని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి డ్రై ఫ్రూట్స్. ఒక గుప్పెడు ద్రాక్ష, అలాగే ఇంకో గుప్పెడు వచ్చేసి ఇవి నల్ల ద్రాక్ష. ఈ ప్లమ్ కేక్లో మ్యాక్సిమం అన్నీ కూడా మనం డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్తోనే చేసుకోవాలి. ఫ్రెష్ ఫ్రూట్స్తో చేసుకోకూడదు. అవి కొంచెం సాఫ్ట్గా ఉండి మనకి కేక్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో కొంతమంది ఫ్రెష్ ఫ్రూట్స్తో కూడా చేసుకుంటారు, కానీ మ్యాక్సిమం అందరూ ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తోనే చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి క్రాన్బెర్రీస్. డ్రై క్రాన్బెర్రీస్ కూడా మనకి చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనకు వచ్చేసి టూటీ ఫ్రూటీ, ఇవి వచ్చేసి ఒక రెండు స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. అంటే మిగతా వాటికన్నా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటున్నాను. అలాగే మనకు వచ్చేసి చెర్రీస్. సో ఇవైతే కనుక అందరికీ తెలుసు కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి. సో ఇవి కూడా వచ్చేసి మనకి కేక్లో వేసుకుంటే తినేటప్పుడు మనకి అక్కడక్కడ తగులుతా కొంచెం పుల్ల పుల్లగా తీతీగా ఉంటాయి. అలాగే తర్వాత వచ్చేసి మనకి ప్లమ్స్. ఇవి వచ్చేసి మనకి ప్లమ్స్ అంటే ప్రూన్స్ అని కూడా అంటారు. మనకి జనరల్గా ప్లమ్స్ తెలుసు కదా, ఆల్బకరా అంటారు కదా. సో వాటిలో పెద్ద సైజ్ అనమాట. ఈ విధంగా వీటిని చెర్రీస్ లాగా డ్రై చేస్తారు. ఇవి ప్రూన్స్ అని కూడా అంటారనమాట. చూడడానికి అచ్చం ఖర్జూరాల్లాగా ఉన్నాయి కదా, కానీ వీటిలోకైతే గింజలు తీసేసి ఉంటాయి. కొన్ని అయితే కనుక గింజలతో అలా డైరెక్ట్గా అమ్ముతారు. నేనైతే కనుక సీడ్లెస్ తీసుకున్నాను. చూడండి చాలా సాఫ్ట్గా పుల్లగా తీయగా ఉంటాయి. చాలా ఇష్టం నాకైతే ఇవి.
చూడండి, ఈ విధంగా మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవాలి. అలాగే నేను కొంచెం మ్యాంగో పీసెస్ కూడా వేస్తున్నాను. డ్రై మ్యాంగో నా దగ్గర ఉందని వేస్తున్నాను. సో ఇదైతే కనుక వేసుకోని అవసరం లేదు. చూడండి, ఈ ప్రూన్స్ అలాగే చెర్రీస్ కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి కదా మిగతా వాటికన్నా, ఈ విధంగా కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ ప్లమ్ కేక్లో ఈ విధంగా రకరకాల నట్స్, డ్రై ఫ్రూట్స్ చాలా ఎక్కువ క్వాంటిటీలో వేస్తారు. ఇవన్నీ చాలా అంతే, కొంతమంది కొన్ని వేరే కూడా వేస్తారు. సో ఎవరికి ఏవి అవైలబుల్గా ఉంటే అవి వేసుకుంటారనమాట. సో మీరు కూడా ఇవన్నీ వేయకపోయినా మీ దగ్గర ఏది ఉంటే అవి వేసుకుని చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా నేను కొంచెం మ్యాంగో, చెర్రీ అలాగే ప్లమ్స్, I mean prunes కొంచెం పెద్ద సైజు ఉన్నాయన్నీ ఈ మిగతా సైజు వాటిలాగా ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇలా కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఆరెంజ్ జ్యూస్లో ఉడికించుకోవాలన్నమాట. నేను రైస్ తీసుకున్న కప్పుతో ఒక కప్పు వచ్చేసి ఆరెంజ్ జ్యూస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఆరెంజ్ జ్యూస్ వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా మనం ఉడికించుకుంటున్నాము. లేదంటే కనుక ఆరెంజ్ జ్యూస్లో ఇప్పుడు నేను కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా నానబెట్టుకోవాలి. మినిమం పావు గంట లేదా అరగంట, కొంతమంది అయితే ఓవర్ నైట్ కూడా అలా ఫ్రూట్స్ I mean orange జ్యూస్లో నానబెట్టేసి ఉంచుతారు. సో ఆరెంజ్ జ్యూస్ లేదంటే మనకి ఏదైనా కొంచెం సిట్రిక్ జ్యూస్ ఉంటుంది కదా, సో వాటిలో నానబెట్టుకోవాలన్నమాట. చాలా మట్టికి మనకి ప్లమ్ కేక్ ఏంటంటే రమ్తో చేస్తారనమాట. సో ఆల్కహాల్తో చేస్తారు, కానీ మనం అలా చేసుకోం కాబట్టి కొంచెం ఇలా సిట్రిక్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ లేదంటే కాన్బెర్రీ జ్యూస్ అవి ఉంటాయి కదా, సో సిట్రిక్ జ్యూస్లో నానబెట్టుకోవాలి. లేదంటే ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఈ విధంగా మనం స్టవ్ మీద ఉడికించుకుంటే మనకి అప్పటికప్పుడు వెంటనే చేసుకోవచ్చు. సో చూసారు కదా, ఒకసారి కొంచెం జ్యూస్ బాయిల్ అవుతుంది అనగా ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా మనం ఆరెంజ్ జ్యూస్లో వేసి ఉడికించుకోవాలి. మనకి అంత ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ ఒక రెండు మూడు నిమిషాల్లో మనకి ఇవన్నీ దగ్గరికి వచ్చేస్తాయి. సో చూసారు కదా, ఈ విధంగా మనకి ఆరెంజ్ జ్యూస్ కొంచెం మరుగుతా మనకి కొంచెం చిక్కబడటం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా చిక్కబడటం స్టార్ట్ అయినప్పుడు మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే మనకి ఆరెంజ్ జ్యూస్ అనేది అడుగు పట్టేసి కొంచెం స్మెల్ అనేది వస్తుంది. చూడండి, కొంచెం గుజ్జు గుజ్జుగా అయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ అంత డ్రై అయ్యే వరకు వేయించుకోవసరం లేదు. చల్లారిన తర్వాత ఇది చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇది చల్లారేలోపు మనం ఈ విధంగా ఒక బేకింగ్ ట్రే తీసుకోవాలి. ఒకవేళ మీకు బేకింగ్ ట్రే లేకపోతే ఏ విధమైన అల్యూమినియం బౌల్ ఏదైనా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే మనం చేసే ఈ కేక్ని మనం బేకింగ్ అయితే చేయము. సో ఎటువంటి బౌల్ అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా కాస్త అడుగున మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఈ విధంగా బటర్ పేపర్ వేసుకోవాలి. అలాగే మనకి అంచు కూడా అంటుకోకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే కనుక మనకి బటర్ పేపర్ని చక్కగా హోల్డ్ చేస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, ఒక నాలుగు గంటల తర్వాత చూడండి మనకి మంచిగా నాన్నాయి. సో ఈ విధంగా నాన్న సరిపోతుంది. మనం రాత్రంతా అంత టైం లేదనుకుంటే కనుక అప్పటికప్పుడు చేసుకోవాలంటే ఒక నాలుగు గంటలు మూడు గంటలైనా కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా వడకట్టేసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి ఈ బియ్యాన్ని. ఒకవేళ మీ దగ్గర గ్రైండర్ ఉంటే కనుక మనం పప్పు రుబ్బుకునే గ్రైండర్ ఉంటుంది కదా, అది ఉంటే కనుక దానిలో వేసుకోండి.
ఇప్పుడు దీనిలో ఒక మూడు యాలకులు, నాలుగు లవంగాయలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. దాంతోపాటు చిటికెడు ఉప్పు కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ప్లమ్ కేక్ మనకి స్పైసెస్ కూడా వేస్తారనమాట, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక చిన్న కప్పు వాటర్ వేసుకోవాలి. మనం ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనం ఎక్కువగా పల్చగా చేసుకోకూడదు, వీలైనంత మందంగా అంటే చాలా తక్కువ వాటర్ వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పిండిని మనం చాలా చాలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి, ఎటువంటి బరక లేకుండా చాలా స్మూత్గా పేస్ట్ చేసుకోవాలి. సో మనకి కొంచెం మిక్సీ వేడయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం మనం ఆఫ్ చేసి మళ్ళీ అగైన్ కొంచెం చల్లబడిన తర్వాత మళ్ళీ మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే పిండి చాలా చాలా గట్టిగా ఉంది, అంటే మిక్సీ తిరగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. సో మనం ఫస్ట్ వేసుకున్న కప్పుతో ఇంకొక కప్పు వరకు మనం నీళ్లు వేసుకోవాలి. అంటే మనకి టోటల్గా రెండు కప్పుల బియ్యానికి ఒక సగం కప్పు వరకు మనం వాటర్ వేసుకోవాలన్నమాట. కొంచెం అంటే రెండు సార్లుగా వేసుకుని ఈ విధంగా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి అనేది ఎంత తిక్కుగా ఉందో, చాలా మందంగా ఉంది కదా. ఇంత మందంగా మనం బియ్యం పిండిని రుబ్బుకోవాలి. పొరపాటున మీకు పల్చగా అయిపోతే ఒక క్లాత్లో బియ్యం పిండి వేసేసుకుని మంచిగా పిండేస్తే మనకి కిందకి కొంచెం పాలు అనేవి వచ్చేస్తాయి. ఆ మిగతా పిండిని మనం వాడుకోవచ్చు. సో చూసారు కదా, ఇలా గట్టిగా రుబ్బుకున్న పిండిని మనం ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఈ పిండిని మనం వాడి ఈరోజు మన ప్లమ్ కేక్ని తయారు చేస్తున్నాం. సో అందుకని నేను హెల్త్కి చాలా చాలా మంచిది అని చెప్తున్నాను. మనకి చాలా బలాన్ని, ఇన్స్టెంట్ ఎనర్జీని కూడా ఇస్తుందన్నమాట. దీనిలో వేసుకునే మనం డ్రై ఫ్రూట్స్, నట్స్ కూడా మనకి చాలా చాలా బలాన్ని ఇస్తాయి. అలాగే ఈ కేక్లో పంచదార బదులుగా ఒక కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. పొడి లేకపోతే మీరు సన్నగా తురిమిన బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. కాస్త నల్లగా ఉన్న డార్క్గా ఉన్న బెల్లాన్ని తీసుకోండి, మంచి కలర్ అనేది ఇస్తుంది. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న నట్స్ కూడా వేసుకోవాలి. నేనైతే కనుక దాల్చిన చెక్క పొడి వేస్తున్నాను. మీకు పొడి లేకపోతే ముందుగా మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు చిన్న ముక్క వేసుకున్నా సరిపోతుంది. అలాగే మనకి కేక్ మంచి స్మెల్ రావడానికి ఆరెంజ్ జస్ట్ ఆరెంజ్ పైన ఉన్న స్కిన్ని సన్నగా ఈ విధంగా తురుముకోవాలి. సో ఈ విధంగా దాదాపుగా ఒక సగం ఆరెంజ్ చెక్కని మనం ఈ విధంగా పైన స్కిన్ మట్టికి, తెల్ల భాగం రాకూడదు, పైన స్కిన్ మట్టికి ఈ విధంగా చక్కగా తురుముకోవాలి. అలాగే మనం ముందుగా ఆరెంజ్ జ్యూస్లో మనం మంచిగా ఉడకబెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్ అన్నీ, ఇవి మంచిగా చల్లారినాయి. ఇవి కూడా ఇప్పుడు మనం ఈ మిశ్రమంలో యాడ్ చేసుకుందాం. ఈ ప్లమ్ కేక్ ఇంగ్లాండ్లో పుట్టింది. క్రిస్మస్కి వాళ్ళు ఫాస్టింగ్ ఉన్నప్పుడు, అది ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు ఈ కేక్ని తింటారంట. చూడండి, దీనిలో ఉన్న నట్స్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి చక్కగా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తాయి. అలాగే దీనిలో ఎగ్ వేసుకోవట్లేదు కాబట్టి ఒక రెండు స్పూన్ల వరకు, చిన్న స్పూన్తో ఒక రెండు స్పూన్ల వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. మంచిగా మనకి సాఫ్ట్గా వస్తుంది కేకు. అలాగే ఒక అర స్పూన్ వచ్చేసి చిటికెడు బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం మనకి వెనీలా ఎసెన్స్ లేదంటే పౌడర్ వేసుకోవాలి ఒక చిన్న స్పూన్ వరకు, మంచిగా మనకి ఫ్లేవర్ అనేది ఇస్తుంది. సో లేకపోతే కనుక అవాయిడ్ చేయొచ్చు, ఎందుకంటే మనం దీనిలో అన్ని రకాల స్పైసెస్ వేసుకున్నాం కదా, ఇలాచీ, లవంగ, అలాగే దాల్చిన చెక్క, అవి మనకి మంచి స్మెల్ అనేది ఇస్తాయి. ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బియ్యం పిండిని మనం రుబ్బుకున్నప్పుడు చాలా గట్టిగా ఉంది కదా, బెల్లం దీనిలో కరుగుతా మనకి కొంచెం పలచగా అవుతుంది. అందుకని ముందుగానే మనం గట్టిగా కలుపుకోవాలి, లేదంటే కనుక మనకి కేక్ కన్సిస్టెన్సీ అనేది మారిపోతుంది. సో మరీ పల్చగా అయిపోతే కేక్ అనేది మంచిగా రాదనమాట.
సో చూడండి, మనం వేసుకున్న బేకింగ్ సోడా పౌడర్ వలన మనకి మంచిగా బబ్లింగ్ అనేది వచ్చినాయి కదా. సో ఇది మనకి కేక్కి మంచి పఫీనెస్ రావడానికి యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం దీనిలో ఎగ్స్ వేసుకోలేదు కాబట్టి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బేకింగ్ ట్రేలోకి మార్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కొంచెం గ్యాప్ ఉండేలాగా వేసుకుని కొంచెం ట్యాప్ చేసుకుంటే ఏమన్నా కొంచెం బబుల్స్ ఉంటే పోతాయి. అదేవిధంగా చక్కగా ఈ విధంగా నట్స్ అండ్ ఫ్రూట్స్తో మంచిగా గార్నిష్ చేసుకోవాలి. అందులోని ఈ కేక్ని నేనైతే కనుక బేకింగ్ చేయకుండా చక్కగా స్టీమింగ్ చేస్తున్నాను. సో ఈ విధంగా ఒక ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు మనం స్టీమింగ్ చేసుకోవాలి. నేను రెండు కప్పులు బియ్యంతో కేక్ చేస్తున్నాను కాబట్టి నాకు నలభై నిమిషాల టైం అయితే పట్టింది. కాస్త మందంగా ఉంది కదా, అదంతా మనకి ఉడకడానికి కాస్త ఎక్కువ టైమే పడుతుంది. ఒకవేళ మీరు ఒక కప్పుతో తీసుకుంటే ముప్పై నిమిషాలు లేదంటే ఇరవై ఐదు నిమిషాల్లో కేక్ అనేది మీకు రెడీ అయిపోతుంది. సో చూడండి, చెర్రీస్ కొంచెం హెవీగా ఉండడం వలన లోపలికి వెళ్ళిపోయాయి. నేను మళ్ళీ తర్వాత పైన పెట్టాను అనమాట. సో ఇప్పుడు మనం టూత్ పిక్తో కేక్ ఉడికిందా లేదా అని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి టూత్ పిక్కి ఎలాంటి తడిపిండి అనేది అంటుకోలేదు కదా, మనకి కేక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారే వరకు వెయిట్ చేయాలి. చల్లారిన తర్వాత మనం ఈ విధంగా డిమోల్డ్ చేసుకుంటే మనకి చక్కగా ఉడిపోతుంది, ఎలాంటి స్టిక్కింగ్ లేకుండా. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, ఎంత మంచి కలర్ వచ్చిందో. మనం కొంచెం డార్క్గా ఉన్న బెల్లాన్ని తీసుకుంటే చక్కగా బేకింగ్ చేసినట్లుగానే మనకి మంచి కలర్ అనేది వస్తుంది. ఈ కేక్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. దీనిలో వేసుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా చాలా చాలా హెల్దీనే. చూడండి, మనకి లోపల డ్రై ఫ్రూట్స్ అండ్ నట్స్ ఏ విధంగా కనిపిస్తున్నాయో కట్ చేసిన తర్వాత మనకి ప్రతి బయటలోనూ ఫుల్గా ఫ్రూట్స్ అండ్ నట్స్ తగులుతాయి అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేసుకున్న చెర్రీస్ అవి మధ్య మధ్యలో కొంచెం పుల్ల పుల్లగా తగిలితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా బియ్యం పిండితో, మైదా గోధుమ పిండి కాకుండా ఈ విధంగా బియ్యం పిండితో ట్రై చేసి స్టీమింగ్ చేయండి. కొత్త టేస్ట్తో ఈ ప్లమ్ కేక్ని ఈ క్రిస్మస్ అలాగే న్యూ ఇయర్ టైంలో ఎంజాయ్ చేయండి. ఈరోజు మన వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.